లేదు సార్ సర్పస్ ఉంది మనకు దాంట్లో ఇక్కడ వచ్చేసింది మనం ఇప్పుడు నాలుగు గొప్పలు వేస్తున్నాం సార్ ఇక్కడ నాలుగు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కెమెల్సిటీ సరిపోతుంది కాబట్టి ఫిఫ్టీ రెండు వేల వాటర్ మీకు అది ఈ ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి కంప్లీట్ చేయాలంటే మొత్తం ఎల్ఎంసీ రెండు వందల పదహారు కిలోమీటర్

అలా ఒక ఎయిట్ క్లోర్స్ అయితే మొత్తం ఒక త్రీ థౌసండ్ వైజాగ్ దాకా వస్తుంది అక్కడి నుంచి వైజాగ్ దాకా ఎంటుంది ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే అనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కలిగిన కలిగి పెట్టాలంటే ఉత్తరాంధ్ర వస్తుంది ఉత్తరాంధ్ర రాష్ట్రం కేజీ వన్ 90 त्रिकेत, 90 त्रिकेत पे जिता आए कर पसंद है, जिता बाटूंगी जरा ना लाइट का होटल फोर बैक, बैक तुम नहीं बच जाएगा इसके लिए जरूर पढ़े इसको, जरूर पढ़े इसको, जरूर पढ़े इसको, जनरल जब तो देख लेता हूँ। ಸರ್ ಅಂತ ಅಂತೂಸ್ ಮೊತ್ತಿ ಫಿಲೀಟರ್